సహోదరి సహోదరులకు క్రీస్తు యేసు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాండి. అందరు బాగున్నారండి? ప్రభు మీ జీవితాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఆయన ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దామండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభా. ఎవరైతే లైవ్ని వీక్షిస్తున్నారో మాతో కలిసి వారి సమస్య కొరకు, వారి ఇబ్బంది కొరకు, వ్యాధి కొరకు, వారు ఎదుర్కొంటున్న సమస్యలతో పోరాడుతూ ఐక్యమై ఏకమనసుతో ప్రార్థిస్తుండగా వారి సమస్యలన్నీ నజరేయుడగు యేసు క్రీస్తు నామములో తొలగిపోనుగాక. I command in the name of Jesus. యేసు నామములో, యేసు నామములో తొలగిపోనుగాక. శాంతితో నింపండి నాయన. మరి భయాలన్నీ తొలగించండి. ఫ్రీ అవునుగాక. Set free in the name of Jesus. డెలివరెన్స్ని ప్రకటిస్తున్నా. మీ యొక్క స్వస్థత శక్తి విడుదలవునుగాక. నెమ్మది కలుగునుగాక. రక్షణ లేని బిడ్డలకు రక్షణ కలుగునుగాక. అవునాయన, త్వరగా రాబోతున్నారు. మిమ్మల్ని ఎదుర్కొనే శక్తి, ధైర్యం, విశ్వాసం వారందరి జీవితంలో దయచేయండి. మమ్మల్ని మేము సిద్ధపరచుకుంటూ అనేకుల్ని సిద్ధపరచులాగున కృప చూపించండి. ఈ వాయిస్ ఆఫ్ జీసస్ మినిస్ట్రీని బట్టి వందనాలు. అలాగే నాయన, హైదరాబాద్లో జరుగుతున్న ఈ పరిచర్యను బట్టి నీకు వందనాలు తండ్రి. నాయన, గ్రేస్ టైమ్ చర్చ్ ప్రభా, ప్రతి ఆదివారం జరిగే నాయన ఆదివారపు ఆరాధనలు మీరు ఉంటున్నందుకు వందనాలు. లైవ్ ద్వారా ప్రతి ఒక్కొక్కరిని కూడా తాకి బలపరిచి బలమైన హస్తముతో వారి జీవితాల్లో ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదల, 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 డెలివరెన్స్, విడుదల కలుగునుగాక. బలమైన ఈ కార్యాలు జరిగించి మహిమను ఘనతను మీరు పొందమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి, thank you. చాలా మంచిది. మరి ప్రభు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అందరు బాగున్నారా అండి? మీరందరూ బాగున్నారని నమ్ముచున్నాను. మీ కొరకు, మీ కుటుంబం కొరకు, మీ సమస్యల కొరకు మేము కూడా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం.
మీ అందరి కొరకు కూడా వ్యక్తిగతంగా.
మీ సమస్యలన్నీ తీర్చబడునుగాక, మీ కష్టాలన్నీ తొలగిపోనుగాక. మరి మీ వ్యక్తిగత జీవితంలో మీరు ఎదుర్కొంటున్న ఏ సమస్య అవుతుందో ఆ సమస్య మీ నుండి సంపూర్తిగా తొలగిపోవాలని మీ కొరకు నిత్యము ప్రార్థిస్తున్నాం. మంచిది. మరి కొంతమంది మరి మీ వ్యక్తిగత సమస్యలు మాకు తెలియజేస్తున్నారు, దాన్ని బట్టి ఎంతగానో సంతోషిస్తున్నాం. మీ ప్రేయర్ రిక్వెస్ట్ తెలియచేయండి. మీ యొక్క ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఏమైతున్నాయో, ఏది మీ ప్రేయర్ రిక్వెస్ట్ ఏదైతుందో దాన్ని తెలియజేస్తే మేము కూడా మీతో పాటు కలిసి ప్రార్థిస్తాం. మరి మీ జీవితంలో బలమైన కార్యాలు చూస్తారు. మరి ప్రతి మరి శుక్రవారం మాకు ఆల్ నైట్ ప్రేయర్ అనగా ten o'clock to two o'clock వరకు ప్రార్థనలు జరుగుతున్నాయి ప్రియులరా. అనేకులు చక్కటి సాక్ష్యాలు ఇస్తున్నారు. కాన్ఫరెన్స్ కాల్ అయినప్పటికీ కూడా అనేకులు కలిసి దాంట్లో ఐక్యమై వారు పొందుతున్న మేలును తిరిగి సాక్ష్యంగా చెబుతున్నారు. కొంతమంది విజయవాడ, కొంతమంది సత్తుపల్లి, కొత్తగూడెము, పాల్వంచ, భద్రాచలము, ఇంకా వేరే వేరే ప్రాంతాలు, మరి అనేక దూర ప్రాంతాల నుంచి మరి ఐక్యమై వారందరూ కూడా కలిసి ప్రార్థిస్తున్నప్పుడు బలమైన కార్యాలు చూస్తున్నాం. అలాగే morning three o'clock to five o'clock వరకు జరిగే ప్రార్థనలు కూడా అనేకులు ఏకమవుతున్నారు, ఐక్యమవుతున్నారు. మీరు కూడా అలా ప్రార్థనలు ఇంకా ముందుకు సాగాలన్నదే నాకు ఉద్దేశం. మీ వ్యక్తిగత జీవితంలో మీరు ఏమైతే వేదన పడుతున్నారో, శ్రమ పడుతున్నారో, దుఃఖపడుతున్నారో అవన్నీ మీ నుంచి దూరం అయిపోవాలని మేము కూడా ప్రార్థిస్తున్నాం. మరి చాలా ఒక చక్కటి సాక్ష్యంలో ఒక సాక్ష్యం ఏంటంటే, ఒక తమ్ముడు ఒక తెలియని భయం, ఒక వేదన, మరి ఇంటర్మీడియట్ చదువుతున్నాడు అబ్బాయి, మరి తెలియకుండానే మరి మనసులో ఒక హృదయంలో ఒక తీరని భయం అతన్ని వెంటాడుతుంది. మొన్నటి దినాన మరి ఒక వారం రోజు ప్రార్థించిన తర్వాత ఆ బాబుని తిరిగి కాల్ చేసినప్పుడు నేను అడిగాను, బాబు ఎలాగుంది, ఇప్పుడు ఈ పరిస్థితి ఎలాగుంది, బాగుందా అంటే అతను చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, నేను ఫ్రీ అయిపోయా, నా మనసు నిండా నెమ్మది కలిగింది, ఇప్పుడు ఆ తలంపే లేదు, ఆలోచన నాకు లేదు అని చక్కటి సాక్ష్యం ఇస్తున్నాడు. మరొక అతను క్యాన్సర్తో బాధపడుతున్నాడు. మరి అలాగే ఆ బ్రదర్ గారు కూడా హైదరాబాద్ ప్రాంతానికి చెందినవారు. తరచూ ప్రార్థన రిక్వెస్ట్ అడిగినప్పుడు ప్రార్థిస్తూ ఉన్నా తిరిగి తన సాక్ష్యం ఏంటంటే, ఇప్పుడు నేను చక్కగా ఫ్రీగా ఉన్నా, తేలికగా ఉన్నా, ఆరోగ్యకరంగా ఉన్నారని చక్కటి సాక్ష్యం ఇస్తున్నాడు. ఎందుకు ఈ విధంగా చెప్తున్నంటే, అనేకులు ఇటువంటి సాక్ష్యాలు వింటున్నప్పుడు మాకు కూడా విశ్వాసం, ఇంకా అధిక ధైర్యం మిమ్మల్ని బట్టి మాకు కలుగుతుంది. అవును, ఇంకా అధికంగా విశ్వాసంగా మరి దేవునితో పెనుగులాడి ఇంకెక్కువగా ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రభు మీ జీవితంలో బలమైన కార్యము జరిగించనుగాక. ఇక్కడ చూస్తే బైబిల్ కనుక చూస్తే మరి నా వాక్య సందేశం ఏంటంటే, విశ్వాసముతో చెప్పు, కొండలు కదిలిపోతాయి. నిజమే, విశ్వాసముతో మనం చెప్పటం అనేది నేర్చుకోవాలా. సృష్టిలో చాలా అద్భుతమైన సృష్టి మానవ జీవితం. అనేకుల్ని ప్రభు చేశాడు మరి తన మాట ద్వారా. మానవుని దగ్గరికి వచ్చే లోపట మంటిలో నుంచి మానవుని చేసినట్లుగా బైబిల్లో చూస్తున్నాం. అయితే తన ఊపిరి విడవగా మనుష్యుడు జీవాత్మాయను. అంటే ఆ మనుష్యుడు ఏమైపోయాడంటే జీవాత్మాయనని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. నిజమే, మరి పక్షులు చూడండి, అవి ఏం ఏంటంటే అవి మాట్లాడలేవు. మరి చక్కగా పాడుతూ ఉంటాయి, వాటి శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి, కానీ అవి స్వరమెత్తి అనగా అవి చక్కగా మాట్లాడలేవు. మరి మానవుడు దేవునితో మాట్లాడటానికి, దేవుడు మానవులతో మాట్లాడడానికి మానవునికి చక్కటి నోరిచ్చాడండి. అయితే మనం ఏం చేయాలంటే విశ్వాసముతో చెప్పాలా. దేన్ని చెప్పాలా, దేనితో చెప్పాలా, వేటిని చెప్పాలా? నిజమే, ఇటువంటి డౌట్స్ ఉంటాయి. నీ సమస్య, నీ కష్టం, నీ ఇబ్బంది ఏదైతే నీ జీవితంలో పనిచేస్తుందో, ఒకవేళ అది ఎత్తుగా కొండలాగా ఉంటే అది నీ జీవితం నుంచి రిమూవ్ అవ్వాలని, అనగా తొలగిపోవాలని, నీ నుంచి వీడిపోవాలని నువ్వు చెప్పడానికి ప్రయత్నించాలా. అందుకే విశ్వాసముతో చెప్పు, కొండలు కదిలిపోతాయి. ఒకవేళ కొండలాగా నీ జీవితంలో ఒక ఫియర్ ఉండొచ్చు, ఒక భయం ఉండొచ్చు, పేదరికం ఉండొచ్చు, లేదా సిక్నెస్ ఉండొచ్చు, డెత్ అంటే వ్యాధితో కూడిన మరణము, లేదా మరణకరమైన విషయాలు నువ్వు వెళ్తూ ఉండవచ్చు. ఇటువంటి సమస్యలు, ఇటువంటి మేజర్ విషయాలు మనం చూసినప్పుడు మనం ఏమవుతామంటే భయపడతా ఉంటాం, దిగులు చెందుతా ఉంటాం. ఈ ఫియర్ ఎప్పుడు వెళ్ళిపోతుంది, ఈ పేదరికం, ఈ వ్యాధి, లేకపోతే ఈ మరణకరమైన ఈ సమస్య ఎలా తొలుగుతుందని చాలాసార్లు కలవరపడతా ఉంటాం. ఎవరైతే లైవ్ లైవ్ చూస్తున్నారో మీ అందరి జీవితంలో విశ్వాసముతో చెప్పటం, డిక్లేర్ చేయటం, అనగా విశ్వాసంతో మాట్లాడటం. విశ్వాసముతో కనుక నువ్వు ఎప్పుడైతే చెప్పటం ప్రారంభిస్తావో, నువ్వు ఆ విధంగా నోటితో డిక్లరేషన్, నోటితో ధైర్యంగా చెబుతావో, అలా చెప్పినప్పుడు ఏమైతే అంటే నీ నుంచి నీ సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో మీరు ఎదుర్కొనే ప్రతి సమస్య నజరేయుడగు యేసు క్రీస్తు నామములో తొలగిపోవునుగాక, మీ నుంచి వీడిపోవునుగాక, యేసు నామములో కదిలిపోవునుగాక, రిమూవ్ అవునుగాక, తీసివేయబడునుగాక. ఇంకొక విధంగా చెప్పాలంటే ఏ సమస్య అయితే మిమ్మల్ని బాధిస్తుందో అది మీకు లోబడునుగాక. మరి బైబిల్లో గనక చూసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో మార్కు సువార్త ఆ మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదువుతున్నాను. సాయంకాలమైనప్పుడు ఆయన పట్టణం నుండి బయలుదేరును. ప్రొద్దున వారు మార్గమున పోవుచుండగా అంజూరపు చెట్టు వేళ్ళు మొదలుకొని ఎండి ఉండుట చూచిరి. అప్పుడు పేతురు ఆ సంగతి జ్ఞాపకము తెచ్చుకొని, బోధకుడా, ఇదిగో నీవు శపించిన అంజూరపు చెట్టు ఎండిపోయినని ఆయనతో చెప్పెను. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. ఎవడైనా ఈ కొండను చూచి నువ్వెత్తబడి సముద్రములో పడమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయంగా చెబుతున్నాను. ఎంత ఎంత అద్భుతమైన మాట అండి. అంటే ఇక్కడ ప్రభు అంటున్నాడు, ఎవడైనా, అసలు దానికి దీనికి సందర్భము లేదు అన్నట్టుగా అనిపిస్తుంది, కానీ సందర్భం ఉంది.
ఇక్కడ చెట్టును చూశాడు, అది ఫలమివ్వని చెట్టు, అది కాలము కాని సమయము. ఆయన ఆశించాడు, ఫలములు దొరకలేదు. అప్పుడు చెట్టును శపించాడు, అది ఎండిపోయింది. ఉదయకాలం వారు వెళుతున్నప్పుడు వారు గుర్తుపట్టారు. పేతురు అంటున్నాడు, ఇదిగో నువ్వు శపించిన చెట్టు ఎండిపోయింది, నిజమే, దాని వేర్లన్నీ కూడా ఎండిపోయినాయి అంట. అప్పుడు ప్రభు అంటున్నాడు, అందుకు యేసు వారితో ఇట్లను, దేవుని యందు విశ్వాసం ఉంచండి, ఎవడైనా ఈ కొండను చూచి నువ్వెత్తబడి సముద్రములో పడవేయమని చెప్పి తన మనసులో సందేహింపక, అనగా మనస్సు అనేది ఎటువంటిదంటే మరి వేవరవుతుంది, సందేహిస్తుంది. అపవాది ఎప్పుడు మనసుతో పోరాడుతుంది. మనసుకు వ్యతిరేకంగా సమస్యను చూపించి భయపెట్టి కలవరపెట్టి నువ్వు కృంగిపోయేలాగా చేస్తుంది. ఒకవేళ వివాహ మా జీవితంలో, నీ కుటుంబ జీవితంలో సమస్యలు ఎత్తుతూ ఉండవచ్చు. ఒక సహోదరి తను ఎంతో కన్నీరు కారుస్తుంటుంది, అయ్యా వివాహమై ఒక్క నెల అయింది మేము కలిసి, తర్వాత మేము దూరం అయిపోయాం. చాలా నా తల్లిదండ్రులు ఎంతో ఆశించారు, మరి ఎంతో డబ్బు ఖర్చు పెట్టారు, నేను ఎంతో ఊహించుకున్నాను, నా జీవితాన్ని గురించి ఊహించుకున్నాను, చాలా గ్రాండ్గా జరిగింది.